చోట్ల మాత్రం ఏదో సచివాలయాలకి ఇచ్చి కొన్నింటిని అసలు అలా పాడు పెట్టేసిన నేపథ్యంలో చాలామంది మీ మీ దగ్గర చె- చెప్పుకున్న ప- నేప పరిస్థితులు కూడా వాళ్ళు ఏం బాధపడి ఉంటారంటారు? అంటే ఇవన్నీ కూడా కళకళలాడేవి ఒకప్పుడు, మళ్ళీ ఇప్పుడు ఆ- ఆ పునర్వైభవం వచ్చింది అన్న దశలో ఏమనుకుంటున్నారంటారు? ఇప్పుడు ఉన్న వా- వాళ్ళ కళ్ళలో ఆనందం చూస్తున్నారు, గమనిస్తున్నారా?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు సార్.
ఉమ్.
నిజంగానే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఫ- ఐదు రూపాయల కంటే ఏమొస్తుంది సార్? ఏమీ రావట్లేదు. బయట చాక్లెట్ కూడా రావట్లేదు.
అవును.
అలాంటిది భోజనము, టిఫిను, అంటే లంచ్, డిన్నరు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా వస్తుందనంటే ప్రతి ఒక్కరూ చాలా హార్ట్ఫుల్గా హ్యాపీ ఫీల్ అవుతున్నారు.
ప్రధానంగా ఎవరికి ఇది ఉపయోగపడుతుంది అంటే రోజువారీ కూలీలైనా లేకపోతే?
ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది సార్.
ఉమ్.
ఎలా అంటే బిజీగా ఇప్పుడు రోజువారీ కూలీలకి ఉపయోగపడుతుంది. ప్లస్ మధ్యాహ్నం టైము చాలా దూరం వెళ్ళాల్సిన వాళ్ళు వెళ్ళలేక అలా పస్తుతో ఉండే వాళ్ళు కూడా ఉన్నారు.
అవును అవును, దూరభారాల నుంచి వచ్చేవాళ్ళు.
ఎంప్లాయీస్ కూడా, ఈవెన్ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు.
ఉమ్.
అలాంటి వాళ్ళకి కూడా బాగా ఉపయోగపడుతుంది.
అన్న ఎలా ఉంది అల్పాహారం తిన్నారు ఐదు రూపాయలకి, అసలు ఎలా ఉంది ఏంటి?
బాగుందండి, సూపర్గా ఉంది.
బాగుంది అల్పాహారం బాగుంది అల్పాహారం బాగుంది.
ఆగు, ఆ.
ఐదు రూపాయలు కడుపు నిండింది.
ఉమ్.
బయట పోయి తినాలంటే యాభై రూపాయలు అవుతుంది
ఉమ్. ఇదే భో ఇ- ఇదే అల్పాహారం అంటే లేకపోతే టిఫిన్ బయట ఏమన్నా తినాలంటే ముప్పై రూపాయల నుంచి యాభై రూపాయలు అవుతా అన్న?
అవుతుందండి.
ఆ?
యాభై రూపాయలు దాకా అవుతుంది.
ఐదు రూపాయలకి పెట్టడం అనేది ఉమ్.
చాలా గ్రేట్ అండి అది, చాలా గ్రేట్.
మరి ఇది దీన్ని ఆపేసి జగన్మోహన్ రెడ్డి గారు ఏమి ఉద్ధరించినట్టు ఆయన?
ఈ ప్రభుత్వంలో రాని లాస్ ఆ ప్రభుత్వంలో ఎందుకు వస్తుంది?
అవును, మరి గత ఐదేళ్లలో కూడా చూసాం కదా, చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నప్పుడు కూడా ఆయన పె- పెట్టాడు.
పెట్టారండి. అప్పుడు అప్పుడు కూడా మాలాంటి పేదవాళ్ళకి కడుపు నిండిందండి.
ఉమ్.
అప్పుడు కూడా మాలాంటి పేదవాళ్ళకి కడుపు నిండింది.
ఉమ్.
ఇంతే కంటిన్యూ అవ్వాలా, మంచి భోజనం పెట్టాలా,
ఉమ్. రైట్ రైట్ బాగుందంటారు అన్నా క్యాంటీన్ కొనసాగించడం.
బాగుందండి.
ఏంటి ఉమ్.
టేస్ట్ చాలా బాగుందండి.
ఇది కొనసాగాలంటారా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వ్యక్తిగతంగా తీసుకుని ఒక వ్యక్తి మీద కక్షతో ఆపేసినట్టుగా ఆగిపోవడం ఎంతవరకు సమంజసం సార్ ఇది?
టేస్ట్ ఇది కొనసాగితే చాలా మంచిదండి. పే మాలాంటి పేదవాళ్ళకి అందరికీ చాలా బాగుంటుంది.
ఉమ్.
ఐదు రూపాయలకే భోజనం, ఐదు రూపాయలకే టిఫిను వస్తుంది.
ఉమ్. ఉమ్. సో మీరు ఏం చేస్తారు సార్? ఏం మీరు ఏంటి డైలీ వర్కరా లేకపోతే ఏం చేస్తారు మీరు?
నేను నేను ఆటో నగర్ వర్కర్నండి. డైలీ డైలీ వర్క్ని.
ఆటో నగర్ వర్కర్. ఉమ్. సో ఇలా వర్కర్లకి వాళ్ళకి బయట అక్కడ బయ- బయట పో- తినాలంటే కనీసం యాభై రూపాయలు వంద రూపాయలు ఖర్చు అవుద్దా లేదా?
నూట నూట యాభై రూపాయలు అయిపోద్దండి భోజనం, టిఫిన్కి కానీ భోజనానికి కానీ.
అవును. వచ్చేది ఎంత సార్? రోజు మంత్ రోజంతా కష్టపడితే మీకు వచ్చేది ఎంత?
నాకు వచ్చేది ఎనిమిది వందలు వస్తాయండి.
ఎనిమిది వందలు వస్తాయి. దానిలో నూట యాభై రూపాయలు దానికి పోవడం కన్నా పది రూపాయలు దీనికి పోతే నయమే కదా.
నేనేం నేను చెప్పింది ఒక యాభై రూపాయలు టిఫిన్కి అండి.
అవును, వంద రూపాయలు.
మధ్యాహ్నం వంద రూపాయలు, మళ్ళీ సాయంత్రం తింటే వంద,
ఉమ్. అవును, వంద రూపాయలు, మొత్తం రెండు వందల యాభై రూపాయలు.
రెండు వందల యాభై రూపాయలు అవుద్ది.
ఇప్పుడు ముప్పై పదిహేను రూపాయలు మీకు ఇదంతా వచ్చేస్తుంది.
పదిహేను రూపాయలు వచ్చేస్తుంది.
కడుపు నిండుతుంది అంటారా?
కడుపు నిండిద్ది, ఇంటికి ఆ డబ్బులు వెళ్తాయి.
అవును. సో రుచికరంగానే ఉందంటారా లేకపోతే ఏదో నా- నాణ్యత తక్కువగా ఏదో పెట్టాలంటే పెడుతున్నారు?
చాలా బాగుందండి టేస్ట్ కూడా. నాణ్యత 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 విషయంలో కూడా చాలా బాగుందండి.
ఉమ్. సో బాగుంది.
బాగుంది.
ఇలాంటి కంటిన్యూ అవ్వాలంటారా సార్?
కంటిన్యూ అయితేనే పేదవాళ్ళు మాలాంటి వాళ్ళంతా చాలా బాగుంటుంది.
రైట్.
డబ్బులు ఇంటికి వెళ్తాయి.
ఎలా ఉంది ఈ టిఫిన్ ఆ, ప్రభుత్వం ఏర్పాటు చేసిన?
ఇడ్లీ బాగుంది, పూరి బాగుందండి. ఇదివరకటి మీద క్వాలిటీ బాగా పెంచారు, చాలా హై క్వాలిటీగా ఉంది, అంతా బాగానే ఉంది.
ఉమ్. ఉమ్. కానీ సార్ అంటే చాలామంది అనుకునేది ఏంటంటే రేట్లు పెరిగినాయి కాబట్టి ఏమైనా క్వాలిటీ తగ్గుద్దేమో అని అనుకున్నారు.
లేదండి, రేట్లు ఏమైనా పెరిగినా మార్కెట్లో క్వాలిటీ మాత్రం తగ్గిలా పెంచారు పెంచారు.
ఉమ్.
ఇది వరకటి మీద చాలా బాగుంది.
సో ఇంత ఖర్చు నేపథ్యంలో చాలామందిని మీరు స్వచ్ఛందంగా వచ్చి విరాళాలు ఇవ్వండి అని కూడా అడుగుతున్నారు. మంచి పద మంచి పద్ధతి అని అంటారా సార్ అది?
అవును, విరాళాలు కూడా విరా అంతమంది విరాళాలు కూడా ఎక్కువ మంది ఇస్తున్నారు. అది చాలా మంచి శుభ పరిమాణం.
సో అంటే అన్నం అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. పేదవాడికి ఒక పట్టడం మెతుకులు పెట్టడానికి మనం పెద్ద మనసు చేసుకుని విరాళం ఇవ్వడం మంచిదేనంటారా?
అది విరాళాలు కూడా ఎక్కువగా ఇస్తున్నారు. ప్రభుత్వం కూడా బాగా చేస్తుంది. క్వాలిటీ ఫుడ్ క్వాలిటీ బాగుంది.
సో జగన్మోహన్ రెడ్డి తీసేసి ఏమి బాగుకున్నాడు అంటారు కొద్ది ముందరే?
ఏం బాగున్నాడు ఆయన, అధికారం కోల్పోయాడు.
సో ఇది కూడా కారణం అయి ఉంటుంది అంటారా?
మెయిన్ కారణం ఇది, ప్రధాన కారణం.
ప్రధాన కారణమే. ఎందుకని అంత ఇదిగా చెప్తున్నారు?
ఎందుకంటే ఆ పేదవాడికి ఆహారం అనేది అందుబాటులోకి చంద్రబాబు నాయుడు ఆ రోజు పెట్టారు.
అవును
ఆయన వచ్చి తీసేశాడు. నోటికాడ కూడి తీసినట్టే కదా.
అవును
నోటికాడ కూడి తీస్తే ఎవరికైనా కోపమేగా.
అవును. సో అంటే ఎవరైనా కూడా ఒక మంచి పని చేస్తుంటే దాన్ని కొనసాగించాలనుకుంటారు, దాన్ని ఇంకా
కొనసాగించాలి కానీ తీయకూడదు. అది తీసి ఆయన బాగా దెబ్బతిన్నాడు.
ఇదే తరహాలో ఇప్పుడు అంటే గతంలో వాళ్ళ నాన్నగారు కూడా చేశారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా.
ఆయన ఆయన పద్ధతి వేరు. రాజశేఖర రెడ్డి గారి ప
ఇప్పుడు ఆయన చూసే కదా సార్ ఓ ఓట్లు వేసాం, ఈయనకు కూడా ఆయన చూసే కదా మనం.
ఆయన పద్ధతి వేరండి, రాజశేఖర రెడ్డి గారి పద్ధతి కాదు. ఆయన చూసి ఓట్లు వేయబట్టి జనం మోసపోయారు.
సో ఇప్పుడు తెలిసిందంటారా?
బా అప్పుడు బాగా
అంటే పదకొండు సీట్లు ఇచ్చినా కూడా నాకు ప్రతిపక్ష హోదా కావాలని అడుగుతున్నాడు ఆయన.
ప్రతిపక్ష హోదా కాదు ఈసారి అసలు ఏది ఇవ్వరు, నమ్మరు, జనం నమ్మరు.
ఇక నమ్మరంటారు జనాలు.
ఇంకా ఆయన ముఖ్యమంత్రి అయ్యేది లేదు జీవితంలో.